నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ప్రాప్తం అంటే ఏమిటి? మనం ప్రాప్తం ఉంది, ప్రాప్తం లేదు అని అనుకుంటూ ఉంటాం. ఫలానా చోటుకు వెళదాం అనుకున్నాను, వెళ్ళలేకపోయాను, నాకు ప్రాప్తం లేదు అందుకని వెళ్ళలేదు అంటాం. ఫలానా వస్తువు కొనుక్కోవాలనుకున్నాను, నాకు ప్రాప్తం లేదు, దొరకలేదు అని అంటాం. దాని అర్థం ఏమిటి అంటే మనకు హక్కు ఉంది, రావాల్సి ఉంది, అది ప్రాప్తి. మనకు హక్కు లేదు, రావాల్సిన అవసరం అంటే మనకు వచ్చే అవకాశం లేదు, అది ప్రాప్తం లేదు. మనకు కావాల్సిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు, ఇచ్చే అధికారం ఉన్నవాళ్ళు ఇస్తే మాత్రమే తీసుకోవాలి. దీన్నే ప్రాప్తి అంటారు. ఒక ఉదాహరణ చూస్తే ఈ విషయం మనకు అర్థమవుతుంది. ఒక పాప అప్పుడప్పుడే లోకం అలవాటు పడుతోంది, బయటికి వెళ్ళి స్వతంత్రంగా ఆడుకుంటుంది. ఆ పాపకు తల్లి బయటికి పంపేటప్పుడు ఎవరు ఏది ఇచ్చినా తీసుకోకు అని చెప్పి పంపించింది. ఒకరోజు ఆ పాప పెద్దనాన్న వచ్చారు. వస్తూ చాక్లెట్లు తీసుకొచ్చారు. ఆ పాపకి ఇచ్చారు. ఇస్తే ఆమె తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు అని అడిగితే, ఎవరు ఏది ఇచ్చినా తీసుకోకూడదని మా అమ్మ చెప్పింది అని జవాబు చెప్పింది. పర్వాలేదు తీసుకొని, నేను మీ పెద్దనాన్నే కదా అని ఆయన అన్నారు. అని ఇచ్చి లోపలికి వెళ్ళి తల్లితో, ఏంటి నేను ఇస్తే తీసుకోవద్దని చెప్పావా అని అడిగారు. దానికి ఆవిడ, అట్లా ఎందుకు చెప్తానండి, తెలియని వాళ్ళు ఇస్తే తీసుకోకూడదు అని చెప్పాను అంది. అది వివరంగా చెప్పాలి. తెలియని వాళ్ళు ఇస్తే తీసుకోకూడదు, కానీ తెలిసిన వాళ్ళు మన వాళ్ళు ఇస్తే తీసుకోవాలి అని చెప్పాలి అని ఆయన కౌంటర్ ఇచ్చారు. అంటే ప్రాప్తి ఉన్న వాళ్ళు ఇస్తే తీసుకోవాలి, సంబంధం లేని వాళ్ళు ఇస్తే తీసుకోకూడదు అని చెప్పాలి. చెప్పేది సరిగా చెప్పాలి. ఎవరిచ్చినా తీసుకోకూడదు అంటే మన వాళ్ళు ఇచ్చినా తీసుకోకూడదు, పరాయి వాళ్ళు ఇచ్చినా తీసుకోకూడదు అనే అర్థం వస్తుంది. కాబట్టి వివరంగా చెప్పాలి అని ఆయన వివరించి చెప్పారు ఆ తల్లితో. ఇంతకు దీని అర్థం ఏమిటి అంటే, ఇచ్చే వాళ్లకు ఇవ్వడానికి హక్కు ఉంది, వాళ్ళు మనకు మంచి చేస్తారు, ఇచ్చే శక్తి ఉంది, అది ప్రాప్తం. అంటే ఒక వస్తువు మనకు దొరకాలన్నా, ఒక పని కావాలన్నా ప్రాప్తం ఉండాలంటే దానికి మూడు లక్షణాలు ఉండాలి. ఒకటి, ఇచ్చే వాళ్ళకి హక్కు ఉండాలి. రెండు, మంచి మనసు ఉండాలి. మూడు, ఇచ్చే శక్తి ఉండాలి. హక్కు లేని వాళ్ళు ఇచ్చినా తీసుకోము. హక్కు ఉంది కానీ మంచి మనసుతో ఇవ్వట్లేదు, అయినా తీసుకోకూడదు. హక్కు ఉంది, మంచి మనసుతోనే ఇద్దాం అనుకున్నారు, కానీ వాళ్ళకి శక్తి లేదు కాబట్టి వాళ్ళు అది ఎక్కడో ఎత్తుకొచ్చి ఇస్తున్నారు, అయినా తీసుకోకూడదు. వాళ్ళకి శక్తి ఉండి మంచి మనసుతో ఇచ్చే అధికారం ఉంటే అప్పుడు ఇస్తేనే తీసుకోవాలి. దాన్ని ప్రాప్తం అంటారు.
మనకేది మంచో, ఎక్కడ హక్కు ఉందో అది ప్రాప్తం. అప్రాప్తం అంటే ప్రాప్తం లేనిది, అంటే మనకు తెలియని వాళ్ళు, సంబంధం లేని వాళ్ళు, బంధుత్వం లేని వాళ్ళు, హక్కు లేని వాళ్ళు ఇచ్చేది అప్రాప్తం. ఇది ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, బ్రహ్మాన్ని అనుభవించాలి, బ్రహ్మ అనుభవంలో గడపాలి, ఇతర బంధాలు మెల్లగా వదులుకోవాలి అని మన పెద్దవాళ్ళు చెప్పారు. వైరాగ్యం అలవర్చుకోవాలి అని చెప్పారు. అలా ఎందుకు చెప్తున్నారు అని అనిపిస్తూ ఉంటుంది. లోకంలో ఇన్ని రకాల ఆనందాలు ఉండగా వీటన్నిటినీ ఎందుకు వదిలేసి ఉండాలి అని అడుగుతారు. దీనికి రెండు కారణాలు చెప్పవచ్చు. ఒకటి, లోక విషయాలు అన్నీ దోషభూయిష్టాలుగానే ఉన్నాయి, ఏది దోషం లేనిదంటూ కనపడదు. రెండు, అన్నీ ఒక్కలాగా ఉండవు, లోపల ఏముందో పైకి కనపడదు. ఇవాళ ఉన్నది రేపు ఉండదు, ఇవాళ లేనిది రేపు ఉంటుంది. కాబట్టి ఆ లోపల ఉన్న దోషాలు మనల్ని దిగజార్చేవిగా ఉంటాయి. అందుకనే వాటి జోలికి వెళ్ళొద్దు, వాటిల్లోకి ప్రవేశించొద్దు అని మన పెద్దవాళ్ళు చెప్పారు. పరబ్రహ్మ విషయంలో దోషాలుండవు, లోపాలుండవు. ఆయన నిత్యం ఎప్పుడూ ఒక్కలాగే ఉంటారు. అందుకే ఆయన అనుభవంలో ఉండడం మంచిది కదా. పరబ్రహ్మం భగవంతుడు, ఆయనతో అనుభవమే మనకు మంచిది. ఇది అందరూ అంగీకరించడం లేదు. ఈ లోకంలో దుఃఖం ఉంది, కష్టాలు ఉన్నాయి అంటున్నారు, అందుకని ఈ లోక అనుభవాలు వద్దన్నారు. సరే, ఓ మేరకు దీన్ని ఒప్పుకుంటాం. కానీ ఈ లోకాన్ని వదిలి స్వర్గానికి వెళ్తే అక్కడంతా బాగుంటుంది కదా. దొంగతనాలు ఉండవు, హత్యలుండవు, పగలుండవు, ద్వేషాలుండవు, దరిద్రం ఉండదు, ఈర్ష్యలుండవు. అయినప్పుడు స్వర్గం గొప్పది కదా. కాబట్టి స్వర్గానికే వెళ్ళాలని కోరుకోవచ్చుగా, మోక్షం ఎందుకు కోరుకోవాలి, స్వర్గ ఆనందాన్ని ఎందుకు వదులుకోవాలి అని అడిగేవాళ్ళు ఉంటారు. నిజానికి స్వర్గానికి వెళ్తే అక్కడ ఆనందానికి అలవాటు పడ్డ తర్వాత మోక్షం కావాలని కోరుకోకుండా భగవంతుని కూడా తలవకుండా ఉండేవాళ్ళు ఉంటారు. అలాంటి ప్రమాదం జరగకుండా ఉండాలని మన పెద్దవాళ్ళు లోక విషయాల్లో మనకు హక్కు లేదు, ప్రాప్తి లేదు అని చెప్పారు. మిగిలిన వాళ్ళతో సంబంధం కూడా లేదు. ఈ దేహం ఉన్నంత వరకే ఈ లోకపు సంబంధాలు ఉంటాయి మనకు. ఈ సంబంధాలన్నీ మనకు పరబ్రహ్మంతో మాత్రమే ఉన్నాయి. ఆయనే మనల్ని సృష్టించాడు, రక్షించాడు, రక్షిస్తున్నాడు, ప్రళయకాలంలో కడుపులో పెట్టుకొని కాపాడుతాడు, మళ్ళీ సృష్టిస్తాడు. కాబట్టి ఎప్పటికీ ఏడేడు జన్మలకి, 7 7 అంటే 7 × 7, 7 + 7 అని కాదు, ఎప్పటికీ అనే అర్థంలో భగవంతుడితోనే జీవాత్మకు సంబంధం, అన్ని విధాల సంబంధం ఆయనతోనే ఉంటుంది. ఉదాహరణకు ఒక భార్య భర్త వివాహం చేసుకున్నారు. భర్తకు కానీ భార్యకు కానీ ఎంత అందం ఉందో అంతవరకే ఉంటుంది. అంతేగాని పనే వాళ్ళని చూసి నా భార్య కంటే ఆమె బాగుంది అనో, భార్య నా భర్త కంటే ఆయన మంచివాడు అనో అనుకోవడానికి కుదరదు. ఎందుకంటే వాళ్ళు బాగుండొచ్చు, కానీ అక్కడ ప్రాప్తి లేదు. మన బంధువులు సామాన్యులు కావచ్చు, తల్లిదండ్రులు సామాన్యులు కావచ్చు, అయినా వాళ్ళు మన వాళ్ళు. కాబట్టి మిగిలిన వాళ్ళు కూడా మనకు కావాల్సిన వాళ్ళు, గొప్పవాళ్ళు. లోకంలో మిగిలిన వాళ్ళతో పోల్చి చూసినప్పుడు మన వాళ్లే మిగిలిన వాళ్ళకంటే గొప్పవాళ్ళుగా పరిగణిస్తాం. ఒకవేళ మంచిగా ఉన్నా అవి ఎంతవరకు ఉంటాయో తెలియదు. మిగిలిన వాళ్ళు మంచిగా మనతో ప్రవర్తించినా అది ఎంత దూరం ఉంటుంది, ఎన్నాళ్ళు ఉంటుంది తెలియదు. ఇవాళ వీళ్ళు బంధువులు అనుకుంటే వీళ్ళు ఇలా ఉంటారా ఉండరా తెలియదు. ఈ ఇల్లు మనది అంటే రేపు ఉంటామో ఉండమో తెలియదు. కాబట్టి వాళ్ళతో ప్రాప్తి లేదు. లోకంలో ఇతరులతో పోల్చినప్పుడు మన బంధువులు మనకు ముఖ్యం. కానీ ఈ లోకబంధాలతో భగవంతుడితో లోకబంధాల్ని పోల్చినప్పుడు భగవంతుడే ముఖ్యం. భగవంతుడే మనకు ప్రాప్తి. భగవంతుడితో పోల్చినప్పుడు లోక విషయాలన్నీ సామాన్యమైనవి, భగవంతుడి కంటే తక్కువైనవి. భగవంతుడు అన్నీ ఉన్నవాడు. భగవంతుడి విషయంలో దోషాలు లేవు. ఆయనతో మనకు సంబంధం ఉంది, హక్కు ఉంది, ప్రాప్తి ఉంది. భగవంతుడు తప్ప మిగిలిన విషయాలు మనకు ప్రాప్తం లేదు. ఆయన మాత్రమే ప్రాప్తుడు. మనకు ఎవరు ప్రాప్తులో వారు ఉన్నతమైన వారు. అంటే భగవంతుడు ఉన్నతమైన వాడు, ఆయనే మనకు ప్రాప్తుడు. ఆ విషయంలో మనం చాలా అదృష్టవంతులం. మనం ఏ లోక విషయాలను వదిలేస్తున్నామో అది దోషభూయిష్టమైంది. అందువల్ల మనం ప్రాప్తమైన భగవంతుణ్ణే పట్టుకుందాం. జై శ్రీమన్నారాయణ.